నీకు నేను డైరెక్ట్ ఛాలెంజ్ ఇస్తాను. నా అన్వేషణ నువ్వు పెట్టిన వీడియోకి టూ మిలియన్ వ్యూస్ వస్తే మేసలు తీసేస్తాను. ఆవిడ కడుపు నుంచే మనం తొమ్మిది నెలలు ఉండి ఎంతవరకు మన అమ్మల్ని తిడితే మనకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ బొట్టేటీసుకుంటాడు, పిచ్చిలు ఆడేస్తూ ఉంటాడు అనమాట. నాకే సిగ్గేస్తుంది నువ్వు వైజాగ్ అంటే. నిజంగానే నీకు తెక్కుంది, నీకేదో ఓసిడి ఉంటే హాస్పిటల్కి వెళ్ళు, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వచ్చి అప్పుడు మాట్లాడు. రామాబాయ్ అయితే చాలా చేస్తున్నాడు, వాళ్ళందరి క్రెడిట్ నువ్వు దొబ్బేస్తున్నావు. కామెంట్లో వస్తుంది ఎవర్రా మీరంతా అని కామెంట్ చేస్తాడు. ఎరుపుష్పం కదా మనోడికి, మైండ్ చిప్పిపోయింది కదా. నాకు కోపం వస్తుంది, నేను ఎలాగే ఉంటాను, నేను ఎలాగే చేస్తాను, నా కోపం మొత్తం ఎలాగే మాట్లాడాలి. రాక్షసులండి ఏటది? నువ్వు ఎన్నో పిచ్చిల్లో ఆడుంటావు, నేను ఎందుకు నువ్వు అని నేను సంబోధిస్తున్నానంటే నువ్వు కూడా రెస్పెక్ట్ కోల్పోయావు. ముందుగా ఈ నా అన్వేషణని జైల్లో పెట్టేయాలి. ఎందుకు ఈ పాయింట్ అంత స్ట్రాంగ్ గా చెప్తున్నానంటే రెండు పాయింట్లు కాదు పది పాయింట్లు నేను మాట్లాడతాను ఈ నా అన్వేషణ కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అన్వేషణ ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇద్దరికి సారీ చెప్పాలి నువ్వు. ఒకటి, నువ్వు ఎవరికైతే ఇంటర్వ్యూ ఇచ్చావు, లేడీ అని ఒక ఆమె నీకు ఇంటర్వ్యూ తీసుకుంది, ఆవిడతో సరిగ్గా నువ్వు మాట్లాడలేదు, నువ్వు ఇచ్చిన సమాధానం నాకైతే నచ్చలేదు బ్రో, సీరియస్గా చెప్తున్నాను, నువ్వు సారీ చెప్పాలి. రెండోది, ఇమ్రాన్ ఎవడైతే నువ్వు రాక్షసుడు అన్నావో ఆ రాక్షసుడి యొక్క తల్లికి నువ్వు క్షమాపణ చెప్పాలి, వాళ్ళ పేరెంట్స్ కి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకే పాయింట్ మాట్లాడుతున్నాను. రాముడు యుద్ధంకి వెళ్ళినప్పుడు రావణాసురుడు రాక్షసుడు, అలాగని చెప్పి రాముడు వెళ్ళి రావణాసురుడు మీదే బాణాలు వదిలేడు గాని, రావణుడితోటే గొడవ ఆడాడే గాని, రావణ్ణే తిట్టాడే గాని, రావణ్ణే దూషించాడే గాని, వాళ్ళ తల్లిని గాని, వాళ్ళ నాన్నని గాని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ని గాని ఎవరిని ఒక్క మాట అనలేదు. కానీ ఆంజనేయ స్వామి బొట్టు తెచ్చింది మా అమ్మ, నేను బొట్టు పెట్టుకొని ఈరోజు మాట్లాడుతున్నాను బుద్ధిమంతుడిలాగా అని చెప్పేసి నువ్వు అంటా ఉంటావు కదా. సీరియస్గా నేను ఇప్పుడు అడుగుతున్నాను, నువ్వు నిజంగానే నువ్వు దేవుడి భక్తుడు అయితే, ఒక సనాతన ధర్మానికి నువ్వు కట్టుబడి ఉంటే కనుక నువ్వు ఈ పాయింట్కి మాత్రం నువ్వు సమాధానం చెప్పాలి. నేను ఎందుకు నువ్వు అని నేను సంబోధిస్తున్నానంటే నువ్వు కూడా రెస్పెక్ట్ కోల్పోయావు. ఎందుకు కోల్పోయావనంటే, అంటే నేను చెప్తున్నాను లిటరల్లీ అండి, నేను అందరి తల్లిలు అంటే నా తల్లిని నేను ఎంత గౌరవిస్తానో అందరి తల్లిని నేను అంతే గౌరవిస్తాను. అవతల వాడు ఎవడైనా సరే అది దూషిస్తే మటుకు అది తప్పే. నువ్వు ఎన్నో పిచ్చిల్లో ఆడుంటావు, నువ్వు ఎన్ని పిచ్చిల్లో ఆడుకున్నావు అది నీ ఇష్టం. మన భారతదేశంలోకి వచ్చేసరికి మనకంటూ ఆడవాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఉన్నది, ఆ రెస్పెక్ట్ నువ్వు ఇవ్వలేదు ఫస్ట్ థింగ్. అది హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. కానీ నువ్వు ఇచ్చిన మర్యాద అస్సలు నాకు నచ్చలేదు, నువ్వు మాట్లాడే తీరు కూడా నాకు నచ్చలేదు. ఏంటి నీకు తిక్కుందా, నీకు కోపం వస్తుందా, ఏం మాకు కోపాలు రావా, ఎవరికి కోపాలు లేవా? మనుషులు అన్నాక అందరికీ కోపాలు వస్తాయి, రోషాలు వస్తాయి, అన్నీ ఉంటాయి. మనందరం ఉప్పులు తింటాం, కారం తింటాం, రోషాలు అన్నీ ఉంటాయి. కానీ ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు సరిగ్గా ఉండాలి. ఎందుకంటే నువ్వు అంత పొజిషన్లో ఉన్నావు, నువ్వు అంత పొజిషన్లో ఉండి కూడా ఆవిడ నీకు అడుగుతుంది, నార్మల్గా అడుగుతుంది. నువ్వు నార్మల్గా అడిగేటప్పుడు నాకు కోపం వస్తుంది, నేను ఎలాగే ఉంటాను, నేను ఎలాగే చేస్తాను, నాకు కోపం వస్తే నేను ఎలాగే మాట్లాడాలి. రాక్షసులండి ఏటది? అదా పద్ధతి, మాట్లాడే పద్ధతి. నిజంగానే నీకు తెక్కుంది, నీకేదో ఓసిడి ఉంటే హాస్పిటల్కి వెళ్ళు, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వచ్చి అప్పుడు మాట్లాడు. నువ్వు చేసే యుద్ధం బాగుంది, యుద్ధం ఏంటి, బెట్టింగ్ యాప్స్ని ఆపాలన్న నీ ఉద్దేశం బాగుంది. అలాగే చాలా మంది చేసే సామ్రాట్ అని చెప్పేసి, దాని తర్వాత రామాబాయ్ అయితే చాలా చేస్తున్నాడు, వాళ్ళందరి క్రెడిట్ నువ్వు దొబ్బేస్తున్నావు. దాని తర్వాత నీకు అంతగా దురద ఉంటే నిజంగానే అప్పుడు స్టార్టింగ్లో నా హర్ష సాయి వీళ్ళందరూ బాగా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు, నేను ఎందుకు తెలుసు ఇవన్నీ మాట్లాడుతున్నావు. ఇప్పుడు కూడా నాకు కామెంట్ వస్తుంది, ఏ నీకు నా అన్వేషణ డబ్బులు ఇవ్వలేదా, వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ గొర్రె గొర్రెలు ఉంటారు కదా, నా అన్వేషణ గొర్రెలు, వాళ్ళందరూ నాకు కామెంట్లు ఏమని పెడతారు తెలుసా, నీకు డబ్బులు ఇవ్వలేదా, నీకు పేమెంట్ సరిగ్గా అందలేదా, నీకు పేమెంట్ లేట్ చేశాడా, లేకపోతే ఇంకెవరైనా చెప్పారా ఇలా డబ్బులు ఇచ్చారా, ఇమ్రాన్ భాయ్ ఏమైనా డబ్బులు ఇచ్చాడా అని చెప్పేసి మాట్లాడు. నేను ఇక్కడ ఒకటే పాయింట్ చెప్తున్నానండి, ధర్మం ఎటువైపు ఉంటే నేను అటే మాట్లాడతాను. మా నోడు ఎవడైతే ఉన్నాడు, నేను వైజాగ్ బాగా తిరుగుతాడు, నేను నేను నిజంగా చెప్తున్నాను సపోర్టర్, నేను నిజంగానే నా అన్వేషణ మాట్లాడిన దానికి నేను చాలా సపోర్ట్. కానీ ఆ రోజు నేను మాట్లాడలేకపోయాను, ఎందుకనంటే కుదరక, సీరియస్గా నాకు కుదరక నేను మాట్లాడలేకపోయాను. ఎందుకంటే కొత్త షాప్ ఓపెన్ చేయడం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. కానీ ఈ రోజు మాట్లాడుతుంది ఏంటంటే, మొన్న ఒక స్టోరీ కూడా పెట్టిండి ఈ నా అన్వేషణ. ఏమని పెట్టాడు, వాళ్ళ ఛానల్ యొక్క వ్యూస్ ఉంటాయి కదా, స్క్రీన్ షాట్, ఆ తమ్నేలు, దాని కింద నా వ్యూస్ ఎన్ని వచ్చాయి అని చెప్పేసి ఒక స్టోరీ పెట్టిండు. ఏమని, ఈ ఇయర్ నాకు బాగా కలిసి వచ్చింది, చాలా బాగా కలిసి వచ్చింది, అన్ని మిలియన్స్లోనే వ్యూస్. అంటే నీ ఉద్దేశం ఏంటి, జనాలందరూ ఎర్రిపప్పలా? అంటే నీకు ఈ ఫార్టీ వన్ డేస్ నువ్వు టూరిజం చేసినా ఎవడు చూడ్డు, అందరూ ఐపీఎల్లో ఉండిపోతారు ఈ ఫార్టీ వన్ డేస్. సో నేను వీడియోస్ చేసినా నార్మల్గా నీకు నేను డైరెక్ట్ ఛాలెంజ్ ఇస్తున్నాను నా అన్వేషణ. నువ్వు నిజంగానే ఒక పెద్ద ట్రావెలర్ అయితే ఇప్పటికిప్పుడు ఒక ట్రావెల్ వీడియో చేసి తీసుకో, ఒక త్రీ డేస్ తీసుకో, ఫోర్ డేస్ తీసుకో, ఏదైనా వీడియో చేయి, ట్రావెలింగ్ వీడియో చేసి నువ్వు ఇప్పుడు సంపాదిస్తున్న వ్యూస్ ఏదైతే ఉందో వన్ మిలియన్ వన్ డేలో వన్ మిలియన్ వన్ డేలో టూ మిలియన్ సంపాదిస్తున్నావు కదా, నువ్వు పెట్టిన వీడియోకి టూ మిలియన్ వ్యూస్ వస్తే మేసలు తీసేస్తాను. అండ్ నువ్వు చెప్పిందే రైట్ అని నేను ఒప్పుకుంటాను. నేను డైరెక్ట్ ఛాలెంజ్ ఇస్తున్నాను నీ వ్యూస్కి. నీ నేను నిజంగా పడిపోయాడు బ్రో, నిజంగా ఛానల్ పడిపోయింది. అయితే ఇలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ని అంటే ఓకే వ్యూస్ పెరిగిపోతే ఛానల్ నేనే హైలైట్ అయిపోతాను అనుకోని నువ్వు అనుకుంటున్నావు. నేను ఆ స్టోరీ చూసి నాకు అదే అనిపించింది, నిజంగా నెగిటివ్ ఇంపాక్టే పడింది. నువ్వు ఆ స్టోరీ పెట్టి నువ్వు బాగుందా, నీకు వ్యూస్ చాలా బాగా వస్తున్నాయా, ఇదా ఇదే నువ్వు చూపించాలనుకుంటున్నావు జనాలకి, అంటే నువ్వు కింగ్ అయిపోదాం, నువ్వు ఇది బొంగు అయిపోదాం. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవడైతే హైలైట్ చేస్తున్నాడో వాడే నీ అండర్వేర్ లాగేస్తాడు, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇక్కడ హైలైట్ అవ్వడానికి హైలైట్ చేసుకోవడం, వీడియోస్ ఒకరి మీద పడి ఆడడం కాదు. నువ్వు నిజంగానే బెట్టింగ్ యాప్స్ మీద పోరాడుతున్నట్లయితే, నీకు నిజంగానే ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ తెలిసినట్లయితే, నువ్వు టిక్ టాక్ మన ఇండియాలో బ్యాన్ అయింది, మీ అందరికీ తెలుసో తెలియదు నాకు తెలియదండి బాబు, మీ అందరి జనాలకి టిక్ టాక్ ఎలా బ్యాన్ చేశారు తెలుసా? చైనా బ్రాండ్ అది. టిక్ టాక్ బ్యాన్ చేయొచ్చు కొన్ని కీవర్డ్స్ వల్ల. నేను తెలుసుకున్న రీసెర్చ్ చేశాను. ఏ యాప్నైనా బ్యాన్ చేసి, ఏ ఐపీ సర్వర్ నుంచి అయినా వచ్చినా కూడా అది బ్యాన్ చేసే రైట్స్ అండ్ ఫుల్గా వచ్చే ఉండేది ఎవరికి తెలుసా? గవర్నమెంట్కి. ఆ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడొచ్చు కదా, వాళ్ళతో డైరెక్ట్గా చేయొచ్చు కదా, మాట్లాడు. అండ్ ఈ ఈ యూట్యూబర్స్ వీడియోస్ చేస్తే నేను నేను అనుకున్నది కరెక్టే. ఆ పాయింట్ మాత్రం నాకు నిజంగా మనసులో అనిపించింది. ఈ ఇతను ఏంటనంటే ఈ స్ట్రాటజీ, ఈ forty one days I P L matches అవుతాయి, ఈ ఫార్టీ వన్ డేస్ నేను ట్రూట్ చేసిన ఎవడు చూడ్డు, సో మనం ట్రెండింగ్లో ఉండాలంటే మనం ఈ యూట్యూబర్స్ బెట్టింగ్ చేశారు కదా ఇది పట్టుకుందాం. దానికి తోడు కొద్ది సపోర్ట్ వచ్చింది. సజ్జనార్ గారు కూడా ఓకే, ఆయన కూడా చెప్పిండ్రు వీడియో, బట్ ఈయన కొద్ది ఇంకా సపోర్ట్ రావడంతో ఇంకా చెలరేగిపోయాడు అనమాట. మీరు ఇంకో విషయం గమనించారో లేదో, ఆయన చెప్పే మాట మీరు వినలేదనుకో మీరు ఎర్రిపప్పులు అనమాట. అంటే అలా మాట్లాడతాడు ఆయన, మీరు ఇంకా చేతిలో మీరు కూడా ఎర్రిపప్ప, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు కూడా ఎర్రిపప్పులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, మా నోడు తప్పు చేశాడని నేను మాట్లాడుతున్నాను, నేను ఎవరితో, ఆయన ఒకటే కాదు ఎవరు తప్పు చేసినా నేను మాట్లాడతాను. అలాంటిది ఇప్పుడు నన్ను కూడా అంటాడు, కామెంట్లో వస్తుంది ఎవర్రా మీరంతా అని కామెంట్ చేస్తాడు. ఎర్రిపుష్పం కదా మనోడికి మైండ్ చిప్పు పోయింది కదా. సో ఆ చిప్పు పోయినప్పుడు మన మనోడు ఎక్కడికి వెళ్ళాలా? ఫస్ట్ మెడికల్ సెంటర్కి వెళ్ళాలి. ఓ మెడికల్ సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ అంతా చేసుకొని అప్పుడు స్ట్రాంగ్గా చేయాలి. ఇప్పుడు ఎవరు వినలేదనుకో, అమ్మ మీదకి వెళ్ళిపోతాడు, నాన్న మీదకి వెళ్ళిపోతాడు, లేదా వాళ్ళ ఫ్యామిలీ వైఫ్ మీదకి వెళ్ళిపోతాడు. వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు. విన వినకపోతే, ఆడి మాట వినకపోతే, నా అన్వేషణ మాట వినకపోతే ఆడు వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు వ్యూస్ వస్తాయి కదా. ఏం డైరెక్ట్గా గవర్నమెంట్ తోటి నువ్వు మాట్లాడొచ్చు కదా సార్. అంత అఫీషియల్గా నీకు అందరూ తెలిసినప్పుడు you must come to India and నువ్వు సార్ ఎలా చేయాలి, ఇలాగ ఇలా కాదు, దీంట్లో అయితే కరెక్ట్గా ఉంటుంది. మనం టిక్ టాక్లు బ్యాన్ చేసాం కదా, షేర్ చాట్లు ఇవన్నీనా, సో అట్లా బ్యాన్ చేయడానికి ఉంటుంది, సో అట్లా చేయండి అని చెప్పేసి. అలా కాకుండా ఈయన ఏముంచో సింపుల్గా ఆయన వ్యూస్లో ఒక ఏదో తిట్టేసో లేకపోతే ఏదో చేసేసో తింగర తింగరగా మాట్లాడేసి నాకే సిగ్గేస్తుంది. నువ్వు వైజాగ్ అంటే వైజాగ్ కూడా ఎవడు ఎలా ఉండడు, నీ అంత తింగరోడు ఎవడు లేడు నాకు నాకు తెలిసినంత వరకు. ఎంత తింగరలా వద్దులే, నువ్వు తిట్టినట్టు నేను తిట్టాను అనుకో, నీకు నా అంటే డిఫరెన్స్ ఏమి ఉండదు. సీరియస్గా చెప్తున్నాను, నువ్వు చేయాల్సింది ఒకటే బ్రో, సీరియస్గా చెప్తున్నాను. ఒక వీడియో తీసి నీ ఛానల్లో వీడియో తీసి నువ్వు వీడియో పెట్టాలి, సారీ నేను ఆ లేడీ ఇంటర్వ్యూకి నేను తప్పు చేశాను, నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, కోపంలో అలా మాట్లాడి నువ్వు ఏది చెప్తావు నాకు సంబంధం లేదు, కానీ you have to be sorry on your video. కన్ఫామ్గా చెప్తున్నాను. ఏం బ్రో, ఇప్పుడు నేను చెప్పినట్టు ఎంతోమంది రాక్షసులు ఉన్నారు. వాళ్ళ రాక్షసులు అందరూ కూడా ఏ దేవుడైతే వెళ్ళి కొట్టాడో ఆ దేవుడు డైరెక్ట్గా వెళ్ళి యుద్ధం రాక్షసుడితోటే చేశాడు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మను కానీ నాన్న కానీ తిట్టలేదండి. అది చాలా తప్పు మన ధర్మంలో, అది చాలా తప్పు. నేను ఎందుకు ధర్మం ధర్మం అంటున్నానంటే మనోడు యాక్టింగ్ అనమాట, కనిపించేది ఒకటి, చేసేది అంతా లొచ్చ పనులన్నీ ఒకటి. బొట్టేటిసుకుంటాడు, పిచ్చుల మీద ఇలా అలా ఆడేస్తూ ఉంటాడు అనమాట. అలాంటి ఒక దుర్మార్గుడు అనమాట ఆయన. సీరియస్గా దుర్మార్గుడే. సరే డైరెక్ట్గా ఇస్తున్నాను నేను. ఎందుకు ఇస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి, చూసేవాళ్ళు మీరైనా అర్థం చేసుకోవాలి వాడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేసి చెప్పేసి. సో మాట్లాడే ముందు ఒక పదం, నాకు కోపం వచ్చిందల్లా ఒకటే అన్వేషణ. నేను ఇప్పుడు కూడా నేను అన్వేషణ అని ఎందుకంటున్నానంటే ఒకటే, నువ్వు చేసే పని అంతా బాగానే ఉంటుంది, కానీ నువ్వు మాట్లాడే తెంగర మాటలు నిజంగా నాకు అస్సలు నచ్చలేదు. లిటరల్లీ నాకు నచ్చలేదు. ఈవెన్ చాలా మందికి నచ్చలేదు నువ్వు మాట్లాడే మాటలు. ఓకే నువ్వు రాక్షసులు అన్నావు వాళ్ళు, ఓకే నేను అన్నాను రాక్షసులే, వాళ్ళు రాక్షసులే, వాళ్ళ అమ్మా నాన్నలు ఏం చేశారు నీకు అది చెప్పు నాకు ముందు పాయింట్. ఇప్పుడు నేను అంటాను ఈ మాటలన్నీ నేర్పించారు మీ అమ్మ నాన్న అని నేను ఈ పాయింట్ రేస్ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి మైండ్ తోటి ఆలోచించి, ఎన్నో దేశాలు తిరిగి ఉన్నావు నువ్వు, ఎన్నో దేశాలు తిరిగి నువ్వు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నావు ప్రజెంట్ అందరి దృష్టిలో, అందరూ మంది పిల్లలు ఎంతోమంది నిన్ను ప్రేరేపిస్తున్నారు. నువ్వు ఇలా మాట్లాడితే వాళ్ళు ప్రేరేపింపరు అవరా? వాళ్ళు తిట్టడం స్టార్ట్ చేస్తారు కదా. నువ్వు ఆ చెప్తా ఉంటావు కదా మంచి సూత్రాలు, అప్పుడు అలాంటి సూత్రాలు మాట్లాడినప్పుడు అవును కరెక్టే, ఆడే కరెక్ట్ మాట్లాడు, నీ అమ్మ అమ్మ అని తిడతాడు, అది కరెక్టేనా చెప్పు? ఎంతవరకు కరెక్ట్? నీ నీ వరకు నువ్వు చెప్పు, నాకు ఆన్సర్ ఇవ్వు. నువ్వు కన్ఫామ్గా చెప్తున్నాను, నేను నువ్వు సారీ చెప్పినంత వరకు వీడియోస్ నీ మీద తీస్తూనే ఉంటాను నేను. నువ్వు ఏదైనా అనుకో, నువ్వు నువ్వు నా మీద మనుషులను పంపిస్తావో ఎంతమందిని పంపిస్తావో తీసుకుంటారా, డైరెక్ట్ ఛాలెంజ్. ఈవెన్ సజ్జనార్ గారు సార్ కూడా మేము చెప్తున్నాను, సార్ సార్ కరెక్టే, మనం చేసే ప్రయత్నం ఎవరైతే ఇన్ఫ్లుయెన్సెస్ కొంతమంది ఉన్నారో వాళ్ళు చేశారు తప్పు, కానీ వాళ్ళని పర్సనల్గా మాట్లాడండి, వీళ్ళు చేసిన తప్పు దాని మీద కేసు వేయండి. కానీ ఫ్యామిలీ జోలికి వస్తే మటుకు ఇది కరెక్ట్ కాదు సార్. ఎవరైనా సరే అది ఈవెన్ నేను మాట్లాడుతున్నానా, నాతో మాట్లాడండి, నా నా మైండ్లో వచ్చిన ఆలోచన, నా మనసులో వచ్చిన ఆలోచన నేను మాట్లాడుతున్నాను. నే నేను అది నా పేరెంట్స్ దూషులు కాదు. ఈవెన్ కామెంట్స్లో కూడా చాలామంది మీ అమ్మ నీ నాన్న అని కామెంట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళకి నిజంగానే నిజంగానే చదువు లేదు, ఒక జ్ఞానం లేదు, ఒక ఇది లేదు. సీరియస్గా చెప్తున్నాను, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది అలాగే ఉన్నారు. అది ఎందుకనంటే ఇలాంటి నా అన్వేషణ వల్ల, వాళ్ళు చేసే ఏదో వీడియోల వల్ల. సీరియస్గా చెప్తున్నానండి, మీరు మాత్రం ఒక బ్రదర్గా చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేయకండి. చేయి ఆడు చేసినా కూడా అది కరెక్ట్ కాదు, వాడు వెళ్ళే వే రాంగ్. నేను నన్ను డైరెక్ట్ చెప్తున్నాను, వాడు వెళ్ళే వే రాంగ్. నేను ఎందుకు ఎంత బాధగా చెప్తున్నాను, నాకు నిజంగా కంట్లో బాధ వస్తుంది. ఒరే ఒక అమ్మని ఎలా తిడతారు, ఒక అమ్మాయితో నువ్వు మాట్లాడేటప్పుడు ఇవా మాట్లాడతావు, ఆవిడ అంత ఇదే అవ్వని, కానీ నువ్వు మాట్లాడే పద్ధతి మనకంటూ ఒకటి ఉంది, ఒక ఏడ్చింది మనకి, ఒక సంస్కారం ఉంది మన ఇంట్లో. నేను అనొచ్చు మీ అమ్మ ఏదైనా నేర్పించింది అని చెప్పేసి, అది తప్పు కదండి. ఎంతవరకు మన అమ్మల్ని తిడితే మనకు కూడా బాధ అనిపిస్తుంది. నేను ప్రతి అమ్మని నేను ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరో, ఇంట్లో వీధిలో అందరినీ కూడా నేను చాలా మర్యాదగా ఉంటానండి, చాలా మర్యాద. అలా అంత మర్యాద ఇచ్చే మనం ఒక తల్లి అండి, మనకు చెప్పకూడదు, నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కానీ మనోడు చేసింది మాత్రం రాంగ్. ఆడు కరెక్ట్గా సారీ చెప్పకపోతే మాత్రం ఆడి మీద కంటిన్యూగా వీడియోస్ పడుతూనే ఉంటే, నేను సీరియస్గా చెప్తున్నాను, ఈవెన్ మీ ఫ్యాన్స్ అయినా వెళ్ళి చెప్పండి వాడికి నువ్వు సారీ చెప్పాలని చెప్పి. వాడు చేసింది రాంగ్ అన్నప్పుడు ఫ్యాన్స్ అయినా సరే, మీరు మీరు నిజంగానే ఫ్యాన్స్ అయితే వాడికి వెళ్ళి చెప్పండి, అన్న నువ్వు చెప్పింది రాంగ్ అన్న, నువ్వు సారీ చెప్పా అన్న, ఎందుకన్నా మనకి నువ్వు బెట్టింగ్ మీద చా నీకు ఇంకో విషయం చెప్పనా, కరెక్ట్గా ఫార్టీ వన్ డేస్ తర్వాత ఇవన్నీ కామప్ అయిపోద్ది, మనోడు వీడియోస్ పెట్టడం ఆపేస్తాడు, మళ్ళీ ఏదో ఫారెన్ కంట్రీస్ అటు ఇటు పిచ్చిల మీద ఆడుకుంటూ తిరుగుతాడు. మనం మాత్రం ఎర్రోల్లాగా వీడియోస్ చేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకు ఏదో చెప్పాలి ఏదో మాట్లాడాలని కాదు, సీరియస్గా లిటరల్లీ ఒక పాయింట్ మాట్లాడేటప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా మాట్లాడడం నాకు అలవాటు అనమాట. అలాంటిది మనోడు అంత ఫేమ్లో ఉండి కరెక్ట్గా మాట్లాడకపోతే అది రాంగ్. మీరే డిసైడ్ చేసుకోండి అండ్ మనోడికి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో వాడికి షేర్ చేయండి, కన్ఫామ్గా షేర్ చేయండి, వాడు చూడాలి ఈ వీడియో అండ్ ఎందుకు నేను ఈ మాటలు అంటున్నాను అనేసి కన్ఫామ్గా చూసి వాడు రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇచ్చినా కూడా ఎవర్రా మీరంతా అని మాత్రం కామెంట్ చేయొద్దని చెప్పండి. సరే తమ్ముడు ఏదోటి మంచిగా రిప్లై ఇవ్వమనండి, లేకపోతే నిజంగానే మెంటల్ ఉన్నది అనుకోండి, మెడికల్ ఏదో హాస్పిటల్లో జాయిన్ అవ్వమండి, అక్కడ ఎక్కడో ఉన్నాడు కదా ఆ ఊర్లో పెద్ద పెద్ద మంచి ట్రీట్మెంట్స్ చేస్తారు బ్రెయిన్కి, ఆ సర్జరీ చేసుకుని రమ్మనండి, మాట్లాడమనండి, ఓకేనా? ఎనీవేస్ గైస్, కోపాలు వద్దు, ఏమీ వద్దు, నాకు కావాల్సింది ఒకటే సారీ. ఎందుకనంటే అమ్మాయి ఎవరికైనా అమ్మే నా పాయింట్ ఆఫ్ వ్యూలో. సో గైస్ ఒకే ఒక పాయింట్, ప్రతి ఒక్క తల్లి కూడా మనకు దైవంతో సమానమండి. మన ఆవిడ వల్లనే, ఆవిడ కడుపు నుంచే మనం తొమ్మిది నెలలు ఉండి మనకి ప్రాణం పోసి బయటికి తీసుకొచ్చిందండి. అలాంటి తల్లిని ఎవ్వరూ దూషించకూడదు, ఎప్పుడు అలాంటి కర్మ మనకు రాకూడదండి. అలాంటి వాళ్ళని మనం అస్సలు మనం సపోర్ట్ చేయకూడదు. నువ్వు అది నిజంగానే నువ్వు సపో అంటే లైక్ వాడు చేసేది మంచి పని అయినా ఆడి వెళ్ళే వే రూట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం సపోర్ట్ చేయకూడదండి. సీరియస్గా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. జై శ్రీరామ్. ఈడు కానీ సారీ చెప్పకపోతే మళ్ళీ మనం కలుసుకుందాం, ఓకేనా? ఈ టాపిక్ మీద నేను మీ మిడిల్ క్లాస్ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్.